చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు నేను ఇక్కడ నుంచి ఒక చాటి స్త్రీగా ఎందుకంటే స్త్రీలు మన కోసం మన కుటుంబం కోసం పోరాడాలని నేను కోరుతున్నాను మనం ఏదో స్త్రీలు కదా బయటకు వెళ్తే ఏమవుతుంది ఏమవ్వదు యాభై మూడు రోజులు బయట పెట్టి పోరాడింది చంద్రబాబు నాయుడు గారి కోసం స్త్రీలు ఎప్పుడు లాగే స్త్రీలు బయట పెట్టి ఆయన కోసం పోరాడి నమ్మకం ఆయన నాయకత్వం మీద మనం అడుగు బయటికి పెడితే ఆయన సెక్యూరిటీ మనకి అనే ఆ నమ్మకం మన స్త్రీల అందరికీ ఉంది మీకు తెలుసు ఆయన సీఎంఐ కొత్త ఆ వేళ దానిక న్యాయం మీద ఒక అతను అత్యాచారం చేశాడు అదే అబ్బాయి ఒకటే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్ కి నాకు రేపు పెద్దనా అతను నా కళ్ళ మిమ్మల్ని పెట్టాలని కానీ ఆ అబ్బాయి ఏం దోచుకున్నాడు ఉనేసుకుంటాడు ఎందుకు అనేది మీ ఆలోచన ఉండాలి అది చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో అప్పుడు అప్పుడు ఆ సెక్యూరిటీ స్లీ పొంది ఇప్పుడు అది లేదు మన ఇంట్లో ఆడబిడ్డలకే లేనప్పుడు మనకేమవుతుందమ్మా నీళ్ళు ఆలోచించాలి మన ఇంట్లో ఆడబిడ్డలకి ఇట్లా గంజాయిలు రేపులు జరుగుతా ఉంటే మనం చూసా అనుచుతామా మన ఓటుతో వాళ్ళు దించేయాలి मला प्रजला प्रभुत्न अनेक तीसराव नेन कोरतो